హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story నల్లమలలో ఆ రాత్రి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. వసుంధరకు కోపం ఎక్కువై వసే కాంతమ్మ అని గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుకు ఒక్కసారిగా మళ్ళీ ఆ చంటి బిడ్డ గుక్కపెట్టి ఏడవడం మొదలుపెట్టింది. అయినా కాంతమ్మకు మాత్రం మెలకువ రాలేదు. ఈ ఏడుపెవరిది అని వసుంధర భయపడుతూ అనుకుంటుండగా అమ్మమ్మ కోపంగా అరుస్తుంది మోహిని. ఆ శబ్దం బావి వైపు నుంచి వచ్చింది. వసుంధర బావి వైపుకు నెమ్మదిగా తల తిప్పుతుంది. అకస్మాత్తుగా కిటికీ దగ్గర మోహిని గాల్లో ఎగురుతూ, అమ్మమ్మ ఎందుకలా అరుస్తావు? నీ అరుపుకు నా బిడ్డ జడుసుకుని ఎలా ఏడుస్తుందో చూసావా అని కళ్ళను పెద్దవి చేసి ఒక్కసారిగా తలను గట్టిగా ఊపుతుంది. ఆ ఊపుకు జుట్టంతా విడిపోయి గాలికి ఎగురుతూ భయంకరంగా కనిపిస్తుంది. వసుంధర హడలిపోయి కాంతమ్మ అని గట్టిగా అరవగానే మళ్ళీ ఆ ఏడుపు ఆగిపోతుంది. కాంతమ్మ ఉలిక్కిపడి లేచి ఏంటమ్మగారు అంటుంది. వసుంధర భయంతో ఆయాసపడుతూ, హోసే అలా దున్నపోతులా పడుకోకపోతే కాస్త మెలకువగా ఉండి చావచ్చుగా, కాస్త మంచినీళ్ళు ఇలా అందుకో. ఏమైందమ్మగారు? ఇదిగోండి, చేతికి మంచినీళ్ళు అందిస్తుంది. ఏమైందేంటే, కాసేపుంటే గుండె ఆగిపోయిందనుకున్నా అని ఒగురుస్తూ, నీకేమైనా మోహిని మాటలు వినిపించాయా? కాంతమ్మ చిన్నగా ఆలోచిస్తూ, మోహిని అమ్మ మాటేమో తెలియదు గానమ్మా, ఎవరో గట్టిగా కాంతమ్మ అని అరిచినట్లు వినిపించింది. మెలకువ వచ్చి చూస్తే ఎవరూ లేరు, కానీ ఒక పసిబిడ్డ ఏడుపు మాత్రం చాలాసేపు వినిపించింది అమ్మగారు. కాంతమ్మ మాటలకు వసుంధరలో భయం ఎక్కువై, అవునే నాకు కూడా వినిపించింది. ఆ ఏడుపు ఎవరిదంటావు? నాకేం తెలుసు అమ్మగారు, అయినా ఆ ఏడుపుకే ఇంతలా వణికిపోతున్నారేంటి? నేను వణుకుతుంది అందుకు కాదే పిచ్చిముద్ద, మోహిని దెయ్యంలా మారి ఈ కిటికీ దగ్గర గాల్లో ఎగురుతూ కనిపించింది. చాలే ఊరుకోండి అమ్మగారు, మోహిని అమ్మ దెయ్యంలా గాల్లో ఎగరడమేంటి? ఏదో కలగన్నట్లున్నారు. లేదే, నిజమే చెబుతున్నా. మోహిని అమ్మ గురించి ఎక్కువగా ఆలోచించి ఆలోచించి మీకు అటువంటి కలలు వస్తున్నాయి. అంతేనంటావా? మనసులో భయం ఇంకా పోలేదు. పడుకోండి అమ్మగారు, నిద్రొస్తుంది అని ఆవలిస్తూ కింద వాలిపోతుంది కాంతమ్మ. వసుంధర కూడా కాంతమ్మ మాటలకు కాస్త ధైర్యం తెచ్చుకుని మళ్ళీ నిద్రపోతుంది. మళ్ళీ కాసేపటికి బయట నుంచి అమ్మమ్మ అమ్మమ్మ లేగమ్మమ్మ అని మోహిని పిలుపు వినిపిస్తుంది. వసుంధర మళ్ళీ భయపడుతూ కళ్ళు తెరిచి బయటకు చూస్తుంది. బావిపై మోహిని భయంకరంగా నుంచుని వింతగా రోదిస్తూ, నేనిక్కడే ఉంటే నన్ను పట్నంలో వెతకమంటావేంటమ్మమ్మా? నీకొకటి తెలుసా, నా బిడ్డ కూడా ఇక్కడే ఉంది. నీకు కాంతమ్మకి నా బిడ్డ ఏడుపు వినపడ్డాక కూడా నన్ను నమ్మరా అంటుంది. ఆ మాటలకు వసుంధర గుండె వేగంగా కొట్టుకుంటుంది. నోట మాట పెగలట్లేదు. మంచం పైనుంచి కే చేయి కిందకు చాపి కాంతమ్మను పిలవడానికి ప్రయత్నిస్తుంది. ఈసారి వసుంధరకు ఏదో జరగకూడనిది జరుగుతుందని పూర్తి అవగాహన వచ్చేసింది. ఒక పక్క మోహిని ఆక్రందనలు, ఇంకో పక్క బిడ్డ ఏడుపు. కాంతమ్మ చేతికి అందకపోయేసరికి ఇక తప్పదనుకుని భయంతో ఏడుస్తూ నెమ్మదిగా, ఓసే కాంతమ్మ లెగవే, నీకు పుణ్యం ఉంటుందే అని అంటుండగా ఆ మాటలు విన్న మోహిని, అది అలా పిలిస్తే లెగదమ్మమ్మా అని ఒక్క ఉదుటున బావి దగ్గర నుంచి వచ్చి కాంతమ్మపై ఉరికి పొట్టపై కూర్చుని బిగ్గరగా, ఒసేయ్ అమ్మమ్మ పిలుస్తుంటే పలకవేంటే అని ఆ చెంప ఈ చెంప వాయగొడుతుంది. కాంతమ్మ కళ్ళు తెరిచి మోహినిని అలా చూసి కళ్ళు తేలేసి కాపాడండి, ఎవరైనా కాపాడండి అని ఏడవడం మొదలుపెట్టింది. వసుంధర కూడా మోహినిని అంత దగ్గర నుంచి చూసేసరికి ఇక ఈరోజే ఆఖరి రోజని ఏడుస్తూ దేవుణ్ణి తలుచుకుంటుంది. కాంతమ్మను మోహిని వదలకుండా కొడుతూనే ఉంది. కాంతమ్మ మాత్రం మోహిని నుంచి తప్పించుకోలేక అమ్మగారు నన్ను కాపాడండి అమ్మగారు అని ఏడుస్తుంది. ఇంతలో మోహిని, నీకు కూడా నేను లోకువైపోయాను కదే, ఈ ఇంటి కోడలయ్యే లక్షణాలు నాకు లేవంటావా? ఈరోజు నిన్ను చంపి నా బిడ్డ దగ్గరకు పంపకపోతే నా పేరు మోహినియే కాదు అని జుట్టు పట్టుకుని తలను నేలకేసి కొడుతుంది. అలా మోహిని ఆకారం వసుంధరలో వణుకు పుట్టిస్తుంటే మోహిని కొట్టే దెబ్బలు కాంతమ్మను చావు అంచులకు తీసుకువెళ్లేలా మారాయి. మోహిని మాత్రం కాంతమ్మ తలను నేలకేసి కొడుతూనే ఉంది. ఇక కాంతమ్మలో అమ్మగారు కాపాడండి అని అరిచే ఓపిక కూడా నశించిపోయింది. ఇక చనిపోతున్నానన్న భయంతో ఒక్కసారిగా దేవుడు తప్ప వేరే దిక్కు లేదనుకుని శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని ఆఖరి దిక్కుగా దేవుణ్ణి తలుచుకుంది. ఆ శ్లోకం చెవిన పడగానే మోహిని పెద్దగా అరుస్తూ అక్కడ నుండి మాయమైపోతుంది. కాంతమ్మ అమ్మయ్య అని కాస్త ఊపిరి పీల్చుకుని వెంటనే ఏడుస్తూ, అమ్మా వసుంధరమ్మ, నేను కిందకు వెళ్ళిపోతున్నాను, ఒక్క నిమిషం కూడా ఈ గదిలో ఉండను అని నొప్పెడుతున్న తలను చేత్తో పట్టుకుని వేగంగా పైకి లెగుస్తుంది. వసుంధర అమాంతం కాంతమ్మ చేతిని పట్టుకుని, నన్ను వదిలెళ్ళకే, నన్ను కూడా మోహిని ఉన్న మోహినిలా ఉన్న ఆ దెయ్యం చంపేసిలా ఉంది. మోహినిలా ఉన్న దెయ్యం ఏంటమ్మా? మోహిని అమ్మే దెయ్యం అయిపోయారు. నాతో మాట్లాడిన మాటలను బట్టి కూడా మీకు అర్థం కావట్లేదా? నా చేయి తొందరగా వదలండి అమ్మగారు అని తన చేతిని గట్టిగా లాక్కుంటుంది. నా ఉప్పు తిన్న విశ్వాసం చూపించవే, దయచేసి నన్ను కూడా ఇక్కడి నుంచి తీసుకుపో కాంతమ్మా అని దీనంగా అడుగుతుంది వసుంధర. సరే అమ్మగారు పదండి. వసుంధరను నెమ్మదిగా పైకి లేవదీసి చక్రాల కుర్చీలో కూర్చోబెడుతుంది కాంతమ్మ. వీళ్ళిద్దరి మాటలు తప్ప మరే శబ్దం కించిత్తు కూడా వీళ్ళ చెవిన పడట్లేదు. ఆ చోటంతా నిశ్శబ్దంగా మారిపోయింది. కాంతమ్మ వణికిపోతూ చక్రాల కుర్చీని కాస్త ముందుకు జరపగానే అకస్మాత్తుగా పెద్ద గాలి వీచి గదిలో ఉన్న దీపాలు ఆరిపోతాయి. ముందుకు వెళ్లకుండా ఉన్న చోటే ఆగిపోతుంది కాంతమ్మ. గదంతా గాఢాంధకారంలోకి వెళ్ళిపోయింది. వణుకుతున్న కంఠంతో కాంతమ్మ, అమ్మగారు తొందరగా వెళ్ళిపోదాం అని కుర్చీని కొంచెం వేగంగా ముందుకు జరిపింది. అప్పుడు మళ్ళీ గట్టిగా దిక్కులు పెక్కటిల్లేలా పసిబిడ్డ ఏడుపు వినిపిస్తుంది. ఆ ఏడుపుకి ముందుకు వెళ్ళడానికి కూడా భయపడి కాంతమ్మ మళ్ళీ ఆగిపోతుంది. వీళ్ళు ఆగిన వెంటనే ఆ ఏడుపు కూడా వినిపించడం లేదు. మళ్ళీ కాంతమ్మ కాస్త ముందుకు వెళ్ళేసరికి మళ్ళీ అంతే భయంకరంగా ఆ శబ్దం వీళ్లను ముందుకు కదలకుండా చేస్తుంది. అది గమనించిన వసుంధర కంగారుగా, కాంతమ్మ ముందుకు తీసుకువెళ్ళకు అంటుంది. వెళ్ళకపోతే ఎలా అమ్మగారు? ఇక్కడే ఉంటే ఆ దెయ్యం మనల్ని చంపేసేలా ఉంది. కాంతమ్మ నా మాట వినవే, ఆ ఏడుపు ఈ గది తలుపు దగ్గర నుంచే వస్తున్నట్లుంది. ఇక ముందుకు వెళ్ళడం మంచిది కాదేమో అనిపిస్తుంది. ఈ రాత్రికి ఆ దేవుణ్ణి తలుచుకుంటూ ఈ గదిలోనే ఉండడమే మంచిదనిపిస్తుంది. అమ్మో, ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండనమ్మగారు అని ఆ శబ్దాన్ని లెక్క చేయకుండా ఇంకాస్త ముందుకు జరిగింది. ఆ ఏడుపు శబ్దం వీళ్లకు అతి దగ్గరగా వస్తున్నట్లుంది. ఇక కాంతమ్మ ధైర్యం చేసి తలుపు దగ్గరకు వెళ్ళి వేగంగా తలుపులు తీయడం కోసం తన చేతిని తలుపు గడియపై పెడుతుంది. ఇంతలో ఒక్క ఉదుటున మోహిని కాంతమ్మ జుట్టు వెనుక నుంచి పట్టుకుని వేగంగా లాగి కాంతమ్మను ఒక మూలకు విసిరేస్తుంది. కాంతమ్మకు ఇప్పుడు పూర్తిగా అర్థమైపోయింది, ఈ రాత్రికి వాళ్ళు ఈ గది దాటి బయటకు వెళ్ళలేరని. ఇక తన ప్రాణాలను కాపాడుకోవడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం దేవుణ్ణి తలచుకోవడమే అని. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని పెద్దగా అనడం మొదలుపెట్టింది. తలుపు దగ్గర ఉన్న వసుంధర కూడా అదే మార్గాన్ని అనుసరించింది. ఎక్కడ దైవనామస్మరణ ఒక్క క్షణం ఆగినా మోహిని వచ్చి మీద పడుతుందో అనే భయంతో దేవుణ్ణి తలుచుకుంటూ బిక్కు బిక్కుమని ఎప్పుడు తెల్లవారుతుందో అని ఎదురు చూస్తున్నారు.
సమయం ఉదయం ఐదు గంటలు. అరుంధతికి రోజులానే ఎవరో తట్టి లేపినట్లు మెలకువ వచ్చేసింది. తొందరగా లెగిసి ఇంటి పనులు చక్కపెట్టుకోవాలన్న ఆతురతలో దేవుణ్ణి తలుచుకుంటూ మంచం దిగి బయటకు బయలుదేరింది. అరుంధతి అలికిడికి మహేంద్ర భూపతికి కూడా మెలకువ వచ్చి బయటకు వెళుతున్న అరుంధతితో నెమ్మదిగా, అరుంధతి, ఈరోజు పని మీద వేరే ఊరు వెళ్ళాలి. పూజ కూడా తొందరగా పూర్తి చేసుకోవాలి. పూజకు తొందరగా అన్నీ సిద్ధం చెయ్యి. నేను కాసేపు అలా ఆరు బయటకు వెళ్ళొస్తాను అంటారు. అరుంధతి ఎక్కడికి ఏమిటి అని మారు మాట్లాడకుండా సరే అని మంచం సర్దుతుంది. మహేంద్ర బయటకు రావడం కోసం గది తలుపు తీసి కాలు బయటపెట్టి అబ్బా అని చిన్నగా అరుస్తారు. అరుంధతి కంగారు పడి ఏమైందండి ఆయన దగ్గరకు వస్తుంది. మహేంద్ర ఆశ్చర్యం నిండిన కళ్ళతో మౌనంగా నేలకేసి చూస్తున్నారు. అక్కడికి వచ్చిన అరుంధతి కూడా కిందకు చూసి నివ్వెరబోయి, ముళ్ళ కంచెలు ఇంట్లో ఎవరు వేశారు? గట్టిగా గుచ్చుకుందా అని మహేంద్ర పాదాన్ని తన చేతిలోకి తీసుకోబోతుంది. మహేంద్ర కాలుని వెనక్కి లాక్కుంటూ, పెద్దగా గుచ్చుకోలేదు, కానీ ఈ కంచెలు ఎలా వచ్చాయో నాకు అర్థం కావట్లేదు అని గుమ్మం వైపు అనుమానంగా చూసి ఎవరు వేసుంటారు అన్న ఆలోచనలో పడ్డారు. అరుంధతికి కూడా ఏం అర్థం కాక, వేసిన తలుపులు వేసినట్లే ఉన్నాయి, ఇంట్లో అయిన వాళ్ళు తప్ప పరాయి వాళ్ళు లేనేలేరు అంటూ అనుమానంగా ఆగిపోయి, కాంతమ్మ కానీ వేసిందంటారా అని గడప దగ్గర నుంచుని ఉన్న మహేంద్ర వైపు చూస్తుంది. కాంతమ్మ మాత్రం ఎందుకు వేస్తుంది? పద కనుక్కుందాం అంటారు మహేంద్ర. అరుంధతి కంగారుగా ఒక్క నిమిషం ఆగండి అని ముందుకు వంగి గుమ్మం బయట పరిచిన ముళ్ళకంచెలను నెమ్మదిగా చేత్తో పక్కకు జరుపుకుంటూ బయటకు వస్తారు. అరుంధతి కూడా మహేంద్ర వెనకే జాగ్రత్తగా వస్తూ, అయినా ఇన్ని కంచెలను ఇక్కడ పరచాల్సిన అవసరం ఎవరికుందంటారు అని అనుమానంగా వాటి వైపే చూస్తూ బయటకు నడుస్తుంది. కాంతమ్మను కనుక్కుందాం పదా అంటూ పైన ఉన్న వసుంధర గదికి వెళ్తారు. అక్కడకు వెళ్ళిన వెంటనే గది తలుపులు కొడుతూ కాంతమ్మా, కాంతమ్మా అని పిలుస్తున్నారు. ఆ పిలుపు విన్న కాంతమ్మ గబాలున పరిగెత్తుకుంటూ వచ్చి గది తలుపులు వేగంగా తీస్తుంది. గుమ్మం దగ్గరే వసుంధర కూడా ఎప్పుడు బయట పడతామో అని వేయి కళ్ళతో ఎదురు చూస్తుండడంతో మహేంద్రను చూసిన వెంటనే ఏడుస్తూ, మహేంద్ర, దెయ్యం, ఈ గదిలో దెయ్యం ఉంది, తొందరగా నన్ను బయటకు తీసుకుపోండి.
అనడంతో మహేంద్ర అరుంధతులు అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఇంతలో కాంతమ్మ కంగారుగా, అయ్యగారు తొందరగా పక్కకు తప్పుకోండి, ఈ గది నుండి తొందరగా బయటపడాలి అనడంతో మహేంద్ర మళ్ళీ ఆశ్చర్యంగా, ఏంటి కాంతమ్మ, నీకు కూడా పిచ్చి పట్టిందా? ఏదోదో వాగుతున్నావు? పిచ్చి కాదయ్యగారు, కొంచెం ఉంటే మోహిని అమ్మ చేతిలో చచ్చిపోయేదాన్ని. కాంతమ్మలో రాత్రి భయం ఇంకా పోలేదు. మోహిని పేరు కాంతమ్మ నోట వచ్చేసరికి అరుంధతి కా ఆశ్చర్యంగా కళ్ళను అమాంతం తెరచి మహేంద్ర వైపు చూస్తుంది. మహేంద్ర ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయి వెంటనే తమాయించుకుని కాస్త గంభీరంగా, మోహిని చేతిలో చావడమేంటి? మోహిని ఈ ఇల్లు విడిచి ఎప్పుడో వెళ్ళిపోయింది. లేదయ్య గారు, మీరేమీ అననంటే ఒక మాట చెబుతాను భయపడుతూ అడుగుతుంది. మహేంద్ర కాంతమ్మ వైపే నిశితంగా చూస్తూ, ఏంటది అంటారు. అయ్యగారు, మోహిని అమ్మ ఈ ఇంట్లో లేరని మీరనుకుంటున్నారు, కానీ ఆ అమ్మ ఈ భూమి మీదే లేరు, చచ్చి దెయ్యంలా మారిపోయి ఈ గదిలోనే తిరుగుతున్నారు అని భయపడకుండా చెప్పేస్తుంది. ఇప్పుడు మహేంద్ర కూడా తీవ్రమైన ఆశ్చర్యంలో మునిగిపోతారు. ఇంతలో అరుంధతి నెమ్మదిగా, చెప్పేది వివరంగా చెప్పు కాంతమ్మ, రాత్రి ఏం జరిగింది? నువ్వు ఏ ఆధారాలు లేకుండా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అప్పుడు కాంతమ్మ వసుంధరలు రాత్రి జరిగినదంతా వివరంగా వీళ్లకు చెప్పేసరికి నివ్వెరబోవడం వీళ్ల వంతవుతుంది. అప్పటికీ మహేంద్రకు వీళ్ల మాటలు నమ్మబుద్ధి కావట్లేదు. కానీ జరిగే విషయాలను బట్టి ఎక్కడో నమ్మాల్సిన అవసరం లేకపోలేదు అనిపించి, సరే కిందకు పదండి అని కిందకు వెళ్ళిపోతారు. కింద హాల్లోకి వెళ్ళిన మహేంద్ర కాంతమ్మను వాళ్ళకి వాళ్ళ గది దగ్గరకు తీసుకువెళ్ళి, ఈ ముళ్ళ కంచెలు సంగతి ఏంటంటావు కాంతమ్మ అని కాంతమ్మ వైపే అనుమానంగా చూస్తారు. కాంతమ్మ కూడా వాటిని చూసి ఆశ్చర్యపోయి, ఇదేంటయ్య గారు, ఇవి ఇక్కడెవరు వేశారు అని నోరెళ్ళబెడుతుంది. అయితే వీటి గురించి నీకేమీ తెలియదంటావు అంటారు మహేంద్ర. ఒట్టయ్యా, ఇదిగోండి అమ్మగారు, ఒకసారి నా బుర్రను చూడండి అని అరుంధతికి బాగా బొప్పి కట్టిన తలను చూపిస్తుంది. వెంటనే వసుంధర కూడా కాంతమ్మకు వత్తాసు పలుకుతూ, అవును మహేంద్ర, కాంతమ్మకు నిజంగానే వీటి గురించి తెలీదు, కాంతమ్మ రాత్రంతా నాతో పాటే ఉంది అనేసరికి మహేంద్ర కోపంగా, అయితే ఇవి ఎవరు వేసినట్లమ్మా? నేను అరుంధతి వెయ్యలేదు, నువ్వు లేచి నడవలేవు. కాంతమ్మ వెయ్యకపోతే భూపతి వర్మకు కానీ సునందకు కానీ వేసే అవసరం ఉందంటావా అని అడుగుతుండగా అప్పుడే కంగారు కంగారుగా వచ్చిన రత్తయ్య ఆ మాట విని, తప్పకుండా మోహిని అమ్మగారే వేసుంటారయ్యా అని అంటాడు. మహేంద్ర కోపంగా వెనక్కి తిరిగి, నీకు కూడా మోహిని భయం మొదలైందా? మీరు భయపడుతున్నారా, మమ్మల్ని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారా అని కల్లెర్ర చేస్తారు. అదేం లేదయ్యగారు, నేను నిజమే చెబుతున్నాను అంటూ, అయ్యగారు నిన్న నేను బావి చుట్టూ పరిచిన ముళ్ళ కంచెలు ఒకటి కూడా అక్కడ కనపడట్లేదయ్యగారు. మహేంద్ర మళ్ళీ నిర్ఘాంతపోతారు. అవునా? అవునయ్యగారు, ఆ కంచెలన్నీ మా ఇంటి చుట్టూ కాలు కూడా బయట పెట్టే వీలు లేకుండా పరచి ఉన్నాయి. నాకు భయం వేసి ఈ విషయం మీతో తొందరగా చెప్పాలని వచ్చానయ్యా. మహేంద్ర శాంతంగా, సరే సరే, ఎవరూ భయపడద్దు, ఇదెవరో మనందరినీ భయపెట్టడానికి చేసే ప్రయత్నంలా ఉంది అంటారు. వెంటనే రత్తయ్య, లేదయ్య గారు, ఇది ఆ దెయ్యం పనే అంటాడు బెదిరిపోతూ. రత్తయ్య, నువ్వు కూడా ఆడవాళ్ళలా భయపడుతున్నావేంటి? అయ్యా, మీరు నమ్మినా నమ్మకపోయినా ఒకటి మాత్రం నిజమయ్య గారు అంటూ రత్తయ్య రాత్రి వాళ్ళ ఆవిడకు మోహినీదేవి కనిపించిన దగ్గర నుంచి ఏం జరిగిందో అన్నీ వివరంగా చెప్పుకొస్తాడు. అలా రత్తయ్య వాళ్ళ ఆవిడ లక్ష్మికి కూడా మోహిని కనిపించిందని అందరితో చెబుతాడు. అది విన్న మహేంద్ర అరుంధతులు నివ్వెరబోయి చూస్తుంటారు. కానీ మోహిని చనిపోయిందని ఏమాత్రం తెలియని వసుంధర మాత్రం కంగారుగా, మహేంద్ర, మోహిని నిజంగానే చనిపోయిందంటావా? అయినా పాతికేళ్ళు కూడా నిండని నా మనవరాలు ఎందుకు చనిపోతుంది చెప్పు అని దీనంగా ముఖం పెట్టి మాట్లాడుతుంది. వసుంధర మాటలకు మహేంద్రకు నోట మాట రావట్లేదు. అరుంధతి కూడా మౌనంగా చూస్తుంది. వీళ్ళ మౌనాన్ని గ్రహించిన వసుంధర, చెప్పు మహేంద్ర, మోహిని దెయ్యంలా మారిందంటే తను చనిపోయి ఉంటేనే కదా అలా మారుతుంది. ఇక వసుంధర బాధను చూసిన అరుంధతి ఎలా సర్ది చెప్పాలో తెలియక, మోహిని బ్రతికుందో చనిపోయిందో మాకు మాత్రం ఎలా తెలుస్తుందత్తయ్యా అంటూ మాట దాటెయ్యడానికి చూస్తుంది. వెంటనే కాంతమ్మ, లేదమ్మగారు, నిజంగానే మోహిని అమ్మ చనిపోయి ఉంటారు, లేకపోతే దెయ్యంలా ఎలా మారతారు చెప్పండి అని అనేసరికి ఈ సంభాషణ ఇక్కడితో ఆపించకపోతే మోహిని మరణానికి కారణం వీళ్ల కుటుంబమే అని ఎక్కడ బయటపడిపోతుందో అనే భయంతో మహేంద్ర, ఇక చాలా ఆపండి, అసలు మోహిని చనిపోయిందో బ్రతికే ఉందో తెలుసుకోకుండా ఇలా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఊహించుకోవద్దు అని గంభీరంగా చెప్పేసరికి, అలా ప్రతిదాన్ని తేలికగా తీసుకోవద్దు మహేంద్ర అంటుంది వసుంధర. సరే అమ్మా సరే, నేను పూజ పూర్తి చేసుకుని ఈ విషయం గురించి కృష్ణ శర్మతో మాట్లాడి ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడుందో తెలుసుకుంటాను అని మళ్ళీ గంభీరంగా అంటారు. అంటూ బయటకు వెళుతూ, అరుంధతి, నేను స్నానం చేసి వస్తాను, పూజకన్ని ఏర్పాట్లు చెయ్యి అని వేగంగా బయటకు వెళ్ళిపోతారు. మహేంద్ర వెనకే రత్తయ్య కూడా వెళ్తాడు. మహేంద్ర బయటకు వెళ్ళడమే బావి దగ్గరకు వెళ్ళి అంతా నిశితంగా పరిశీలిస్తారు. చూసారా అయ్యగారు, ఒక్క కంచె కూడా ఇక్కడ లేదు అని కంగారుగా మాట్లాడతాడు. అదే ఆలోచిస్తున్నాను రత్తయ్య, ఏం జరిగినా మోహిని ఇక్కడే చనిపోయిందని ఎవరికీ తెలియకూడదు అని నెమ్మదిగా చెబుతారు. సరేనయ్యా, నేనెవరికీ చెప్పనయ్యా వినయంగా సమాధానమిస్తాడు రత్తయ్య. సరే కాని నువ్వు వెళ్ళి కృష్ణశర్మ గారిని ఈరోజు తొందరగా రమ్మని చెప్పు అని రత్తయ్యను కృష్ణశర్మ దగ్గరకు పంపించి ఈయన ఏం జరుగుతుందో అర్థం కాక మనసులో అనేక ఆలోచనలతో సతమతమవుతూ తన పనులు పూర్తి చేసుకుంటారు. కాసేపటి తర్వాత కృష్ణశర్మ మహేంద్ర భూపతి ఇంటికి వస్తారు. అప్పుడే మహేంద్ర కూడా భుజంపై కండువా సరిచేసుకుంటూ బయటకు వస్తూ అక్కడ ఉన్న శర్మను చూసి, శర్మ బండెక్కండి, బయటకు వెళ్ళాలి అంటారు. శర్మ నెమ్మదిగా, అయ్యా, ఉన్న పలంగా మీతో ఒక విషయం చెప్పాలి అనేసరికి మహేంద్ర ఒక్కసారి ఆగి వెనక్కి తిరిగి, నేను చాలానే మాట్లాడాలి శర్మ, వెళుతూ మాట్లాడుకోవచ్చు. మహేంద్ర మాటల్లో నిర్లిప్తతను అర్థం చేసుకున్న శర్మ మౌనంగా బండెక్కి వెనక ఒక పక్కగా కూర్చుంటారు. ముందుకు మహేంద్ర కూర్చుంటారు. రత్తయ్య బండి తోలుతున్నాడు. బండి కాస్త ముందుకు వెళ్ళాక, చెప్పండి శర్మ, ఏదో మాట్లాడాలన్నారు అని మొదలు పెడతారు మహేంద్ర. ఏం చెప్పమంటారయ్యా, మనం కొత్త సమస్యలో చిక్కుకున్నామేమో అనిపిస్తుంది భూపతి గారు శర్మ సంశయంగా చెప్పేసరికి, అవును శర్మ గారు, నేను కూడా అదే చెబుదామనుకుంటున్నాను. మీరు దేని గురించి చెప్పాలనుకుంటున్నారయ్యా? మోహిని మరణం గురించే శర్మ. చనిపోయిన వాళ్ళు నిజంగా దెయ్యాలుగా మారతారా అంటూ నెమ్మదిగా శర్మ వైపుకు తిరుగుతారు. మహేంద్ర ఒక్కసారిగా అలా దెయ్యం అనేసరికి శర్మ ఆశ్చర్యం నింపుకున్న కళ్ళతో, నిన్నటి వరకు ఈ ప్రశ్నకు సమాధానం నా దగ్గర కూడా లేదు భూపతి గారు, కానీ ఇప్పుడు అదే నిజమనిపిస్తుంది అని తలను చిన్నగా ఊపుతూ మహేంద్ర కళ్ళలోకి చూస్తారు. శర్మ సమాధానం మహేంద్రను ఒక్క క్షణం ఆలోచనలో పడేస్తుంది. శర్మ వైపే చూస్తూ, అంటే మీకు కూడా మోహిని కనిపించిందా అడుగుతారు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.